యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. గణతంత్రం కొందరికి అద్భుత యంత్రం, మరికొందరికి అంతంత మాత్రం అనే అంశంపై విశ్లేషణ. 76వ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నాం ఈ ఆదివారం నాడు. రాజకీయ నేతలు, అధికారులు, పిల్లలు, విద్యార్థులు, యువకులు, ఒకరు ఏమిటి యావత్ భారతీయునిలో ఉండే ప్రజానీకం పండుగ వాతావరణం తలపింపజేసే రోజు గణతంత్ర దినోత్సవ రోజు. ఇక అసలు విషయానికి వద్దాం. 76వ గణతంత్ర దినోత్సవం అంటే మన గణతంత్రం వృద్ధాప్యంలో ఉంది అని అర్థం. గణతంత్రం ఈ కొందరికి అద్భుత యంత్రం అంటే ఎవరికి అద్భుత యంత్రం అంటే సైకిల్ లేని వారికి రాజకీయాల్లోకి వస్తే, రాజకీయ మంత్రం జపిస్తే అది యంత్రంలా పనిచేసి కార్లు సృష్టిస్తుంది, అద్భుత భవనాలు తయారు చేసి పెడుతుంది, కుటుంబం అంతా డబ్బు కూడబెట్టే యంత్రంగా పనిచేస్తుంది. అందుకే గణతంత్రం కొందరికి అద్భుత యంత్రం, మరికొందరికి అంతంత మాత్రంగానే గణతంత్రం ఉపయోగకరం. అది ఎవరికి అంటే స్వేచ్ఛగా తిరిగేందుకు జనాలకు అవకాశం ఇచ్చిందే గాని గణతంత్రం, కానీ యథేచ్ఛగా పెద్దల దోపిడీకి అవకాశం ఇచ్చినట్లు ఉంది. రైతన్నలకు అండగా ఉండాల్సిన గణతంత్ర యంత్రం రైతన్నలకే అంతంత మాత్రం కూడు దొరికే పరిస్థితి తెచ్చినట్లు ఉంది. మహిళలకు అండగా ఉండాల్సిన గణతంత్ర యంత్రం ఆ మహిళలకు అంతంత మాత్రమే. మగ సమాజంలో మరణ శాసనానికి దారితీసే మంత్రం అయ్యింది ఈ గణతంత్రం. యువతకు ఊతమిచ్చే గణతంత్ర యంత్రం ఉసూరుమని నిరాశ తెచ్చే నిట్టూర్పు యంత్రం అయ్యింది. పేదోళ్ళు గొప్పోళ్ళు అవ్వాలనే గణతంత్రం ఘనంగా చెప్పుకునే రాజకీయ నేతలకు ఇది యంత్రం అయ్యిందే గాని పేదోళ్ళు గొప్పోళ్ళు కాదు కదా, గంజి నీళ్లు తాగాలి అంటే తలగొక్కునే పరిస్థితి తెచ్చిపెట్టినట్లు ఉంది. రాజకీయ పార్టీల జెండాల రంగులకు కొదవలేని యంత్రంగా గణతంత్రం అయినట్లు ఉంది. పేదల చొక్కాలకు మాత్రం చిల్లులు, రంగుల చొక్కా కొనాలి అంటే పేదలు ఇంటిలపాది కొట్టుకునే యంత్రంలా తయారు అయ్యింది ఈ గణతంత్రం. కులంలో గలం ఉన్నవాడికే, గల్లా పెట్టె ఉండేవాడికే, కుల పెద్దకే గణనీయ యంత్రం అయ్యింది ఈ గణతంత్రం. కులం మనకెందుకు, కూడు మనకు కావాలి అనేవాడికి దరిద్ర యంత్రంగా పనిచేస్తుంది ఈ గణతంత్రం. ఇదండి గణతంత్రం కొందరికి అద్భుత యంత్రం, మరికొందరికి అంతంత మాత్రం. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.